శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో మనము నిత్యాపరోక్షీకృత రమాయుక్త అశేష భగవద్రూపాణం అతయేవ విలీనాశేష ప్రకృతి బంధానాం అతయేవ దూరోత్సారిత అశేషానిష్టానాం అతయేవ అశేష భక్తాశేష అనిష్ట నివర్తకానాం అనేటటువంటి పంక్తి భాగాన్ని చెప్పుకున్నాం. ఈరోజు ప్రణవోపాసకానాం అస్మదాది గురూణాం శ్రీమదానందతీర్థ శ్రీమచ్చరణానాం అంతర్యామిన్. ప్రణవ ఉపాసకానాం అస్మత్ ఆది గురూణాం శ్రీమదానందతీర్థ శ్రీమచ్చరణానాం ప్రతిపదార్థం. ప్రణవోపాసకానాం ప్రణవ మంత్రము ఉపాసన చేసేటటువంటి ఉపాసకులు, అస్మదాది గురూణాం అంటే రాఘవేంద్ర గురు సార్వభౌములే మొదలైనటువంటి సకల దేవాది సుజనులకు గురువులైనటువంటి, అంటే రాఘవేంద్ర గురు సార్వభౌములకే భూ వారికి ఇంకా సకల దేవతలకు సుజనులకు గురువులైనటువంటి ఆది గురూణాం అంటే గురు పరంపరయందు మూల గురువులైనటువంటి శ్రీమదానందతీర్థ శ్రీమచ్చరణానాం, శ్రీమదానందతీర్థ భగవత్పాదుల అంతర్యామి అంతర్యామి అయినటువంటి హే నారాయణ అని ముందు వాక్యము సాగుతుంది. ఇక తాత్పర్యం, ప్రణవోపాసకు ప్రణవోపాసకులందు శ్రేష్ఠులు దేవాది సకల ముక్తియోగ్య జీవులకు మూల గురువులు అయినటువంటి శ్రీమద్ ఆనందతీర్థ భగవత్పాదుల అంతర్యామి అయినటువంటి నియామకుడైనటువంటి స్వామి అయినటువంటి హే నారాయణ, మహామహిములు మహామహిమోపేతులు జీవోత్తములు అయినటువంటి వాయుదేవుల వారి అంతర్యామి అయినటువంటి హే నారాయణ, నీవు అచింత్య మహిమోపేతుడవు అని తాత్పర్యం. ఇక విశేష వివరణను చూస్తే, ప్రణవోపాసకానాం ప్రణవ మంత్రమును ఉపాసన చేసేటటువంటి వారు. మనము మొట్టమొదటనే చెప్పుకున్నాం, వాయుదేవుల వారు ప్రణవ మంత్రమును ఉపాసన చేసేటటువంటి ఉపాసకులలో శ్రేష్ఠులు. వాయుదేవుల వారి వలె ప్రణవ మంత్రాన్ని ఉపదేశం ఉపాసన చేసేటటువంటి వారు ఎవరూ లేరు. అసలు ప్రణవము అంటే ఏమిటి? ఓంకారం. విస్తారంగా చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ చాలా సంక్షిప్తంగా చెప్పటం జరుగుతుంది. ప్రణవము అంటే ఓంకారము. ఓంకారము అని అంటే అకార ఉకార మకార నాద బిందు ఘోష శాంత అతిశాంత అనేటటువంటి ఎనిమిది అంశములతో కాకుండా అనంతాంశములు కలిగినటువంటిది ప్రణవమంత్రము అంటే ఓంకారము. ఈ ప్రణవ మంత్రంలో ఉండేటటువంటి అనంతాంశములు శ్రీహరి యొక్క అనంత గుణములను ప్రతిపాదిస్తుంది. అనంత గుణోపసంహారము చేత ధ్యానించటంలో ప్రణవమంత్రము చే ప్రణవమంత్రాన్ని అనంత గుణోపసంహారముల చేత ధ్యానించడానికి సమర్థులైనటువంటి బ్రహ్మ పదవికి యోగ్యులైనటువంటి జీవులే అంటే వాయుదేవుల వారే ప్రణవోపాసన యందు ముఖ్య అధికారులు. అయితే అందరూ పీఠాధిపతులు, విడి సన్యాసులు, అందరూ గృహస్థులు, అందరూ ప్రణవ మంత్రాన్ని జపం చేస్తూ ఉన్నారు కదా, వాయుదేవుల వారు ఒక్కరే అధికారులు అని అంటే ఎలా అంటే, వాయుదేవుల వారు ముఖ్య అధికారులు. వారు చేసినంత చేసిన విధంగా ప్రణవ మంత్రాన్ని ఎవ్వరూ కూడా ఉపాసన చేయలేరు. అయితే మిగిలిన వారు వారి వారి గుణములకు యథాయోగ్యంగా వారి గుణములను అనుసరించి, వారి యోగ్యతను అనుసరించి ఓంకారములో ఉన్నటువంటి గుణములను మాత్రం ఓంకారాన్ని ఉపాసన చేయగలరు. ఎందుకంటే ఓంకారము సమస్త శాస్త్ర సారభూతంగా భగవంతుని తత్వాన్ని తెలియజేసేటటువంటి ఏకాక్షర మంత్రము ప్రణవ మంత్రము. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు వెంకటనాథునిగా చిన్న బాలుడిగా ఉన్నప్పుడు వారి తండ్రి తిమ్మಣ್ణ భట్టు వెంకటనాథుల వారికి అక్షరాభ్యాసం చేయిస్తూ బియ్యము మీద ఓంకారాన్ని రాసి, హే వెంకటనాథ, ఈ ఓంకారాన్ని నీవు ఉచ్చరిస్తూ దానిని మీరు రాయి అని చెప్పినప్పుడు వెంకటనాథుల వారు, బాలకుడిగా ఉన్నటువంటి వెంకటనాథుల వారు తండ్రిని ఉద్దేశించి ఇలా అడుగుతూ ఉన్నారట. అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడైనటువంటి, సర్వోత్తముడైనటువంటి, సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి, శృతి స్మృతి ఇతిహాస పురాణ ప్రతిపాద్యుడైనటువంటి, జగన్నాథుడైనటువంటి, జగన్నియామకుడైనటువంటి ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షం అనేటటువంటి ఎనిమిది కర్య కార్యాలను స్వతంత్రంగా చేసేటటువంటి వాడైనటువంటి, సర్వత్ర వ్యాప్తుడైనటువంటి అంత అంతటి భగవంతుడు భగవంతుణ్ణి ఈ ఓంకారం అనేటటువంటి ఏకాక్షరము ఎలా ప్రతిపాదిస్తుంది అని వెంకటనాథుల వారు అక్షరాభ్యాస సమయంలో తండ్రిని అడిగారట. ఆ ప్రశ్నలోనే వెంకటనాథుల వారు ఓంకార అర్థాన్నంతా, ఓంకారము ఏమి ప్రతిపాదిస్తుంది అని ఆ ఓంకార అర్థాన్నంతా చెప్పారు.
అటువంటి వెంకటనాథుల వారే రాఘవేంద్ర గురుసార్వభౌములై రాఘవేంద్ర గురుసార్వభౌములుగా ఈ ప్రాతఃసంకల్ప గద్య గ్రంథాన్ని రచించారు. కాబట్టి ఓంకారము అన్నింటికి మూలంగా ఉంటూ ఉన్నది. అటువంటి ఓంకారాన్ని ఉపాసన చేయటంలో ఉపాసకులలో వాయుదేవుల వారు శ్రేష్ఠులు, మిగిలిన వారు వారి వారి యోగ్యతకు అనుగుణంగా ఓంకారంలో ఉండేటటువంటి గుణములను ఉపాసన చేస్తారు. అయితే మధ్వాచార్యుల వారు ప్రణవ మంత్రాన్ని ఎవరి చేత ఉపదేశం స్వీ తీసుకున్నారు అని అంటే వారి గురువులైనటువంటి అచ్యుత ప్రేక్షాచార్యుల వారి నుండి తీసుకున్నారు. అయితే వాయుదేవుల వారికి ఎవరు, వారే జగద్గురువులు. వారికి గురువులుగా ఉండడానికి ఎవరికీ అర్హత లేదు, యోగ్యత లేదు, అధికారం లేదు. అయితే లోక శిక్షణార్థము అచ్యుత ప్రేక్షాచార్యుల వారిని గురువుగా స్వీకరించారంతే. ఎలా అనంటే కృష్ణుడంతా సాందీపిని ఆచార్యులను గురువుగా స్వీకరించినట్లుగా సర్వజ్ఞుడైనటువంటి కృష్ణుడు లోకశిక్షణార్థము యద్యాచరతి శ్రేష్ఠ తత్తదేవే ఇతరో జనాః అని సమాజంలో శ్రేష్ఠుడైనటువంటి వాడు దేనిని ఆచరిస్తాడో అందరూ అతనినే అనుసరిస్తారు. కాబట్టి సర్వోత్తముడైనటువంటి భగవంతుడు లోకశిక్షణార్థము సాందీపిని ఆచార్యులను గురువుగా స్వీకరించినట్లుగా జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు కూడా లోక శిక్షణార్థము అచ్యుత ప్రేక్షాచార్యుల వారిని గురువులుగా స్వీకరించి వారి నుండి ప్రణవ మంత్రాన్ని ఉపదేశము పొందారు అని చెబుతూ ఉన్నారు. అటువంటి వాయుదేవుల వారు ప్రణవ మంత్ర ఉపాసకులందు ముఖ్య అధికారులై ఉన్నారు. ఇక అస్మదాది గురువుణాం అంటూ ఉన్నారు. అంటే ఉదాహరణకు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు, వారి గురువులు సుధీంద్ర తీర్థులు, వారి గురువులు విజయేంద్ర తీర్థులు. ఈ విధంగా పరంపరాగతంగా వీర ఒకరి గురువులు గురువులు ఈ విధంగా వెళితే చివరికి అందరికీ గురువు ఎవరయ్యా అనంటే మధ్వాచార్యుల వారు.
ఈ విధంగా అస్మదాది గురూణాం గురు పరంపరకే మూల గురువులు ఎవరయ్యా, ఆది గురువులు ఎవరు అని అంటే శ్రీమదానందతీర్థ శ్రీమచ్చరణానం, శ్రీమదానంద తీర్థ భగవత్పాదుల వారు. ఇక్కడ శ్రీమచ్చరణానాం అంటే పాదము. ఈ పాద శబ్దము ఉత్తముల స్వరూపాన్ని చెబుతుంది. శ్రీమచ్చరణులు అంటే శ్రీపాదుల వారు, అంటే స్వాముల వారు అని అర్థం. శ్రీపాదులు, శ్రీపాద అని అంటే జ్ఞానాది స్వరూప సంపత్తు కలిగినటువంటి వారు. శ్రీపాదాన్ని ఎవరిని పిలుస్తారు అని అంటే ఎవరైతే జ్ఞానాది స్వరూప సంపత్తును, ఐశ్వర్యాన్ని, డబ్బులున్న వాడిని శ్రీపాదాన్ని పిలవరు, ధనికుడు శ్రీమంతుడు అని అంటారంతే. అయితే జ్ఞానము మొదలైనటువంటి దైవీ సంపత్తు అయినటువంటి జ్ఞానభక్తి వైరాగ్యములు, ఆ సంపత్తును సంపదను ఎవరైతే కలిగి ఉంటారో వారు శ్రీపాద శబ్దవాచ్యులు. కాబట్టి శ్రీపాదుల వారు అని ఎవరిని పడితే వాళ్లను మనం పిలవరాదు. మధ్వాచార్యుల వారి పరంపరలో వచ్చినటువంటి పీఠాధిపతులు, సన్యాసులు, వారిలో విశేషంగా జ్ఞానభక్తి వైరాగ్యాలు దైవీ సంపత్తు ఉన్నవారికి మాత్రమే శ్రీపాద శబ్దము అన్వయిస్తుంది. వారినే వారినే మనము సంబోధించాలి. కాబట్టి ఇక్కడ భగవత్ పాదులు అంటాం, శ్రీమదానంద తీర్థ భగవత్పాదులు అని అంటాం. ఇక్కడ భగవత్ శబ్దం కూడా శ్రీ శబ్దార్థాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ భగవాన్ అంటే భగ అస్య అస్తి ఇతి అని, అంటే సమగ్ర ఐశ్వర్యము, వీర్యము, యశస్సు మొదలైన ఆరు సంపదలు ఎవరికి ఉన్నాయో వాడు భగవాన్ అని పిలువబడతాడు. ఇది సమగ్రంగా ఉన్నటువంటి వాడు సర్వోత్తముడైనటువంటి నారాయణుడు ఒక్కడే. అయితే మధ్వాచార్యుల వారికి కూడా భగవాన్ భగవత్పాదులు అని పిలుస్తారు కదా అని అంటే మధ్వాచారులను వారి యోగ్యతానుసారంగా పిలువబడుతుంది. భగవంతునిలో ఉన్నంత షడైశ్వర్యములు, అంత షడైశ్వర్యములు మధ్వాచారుల వారిలో, వాయుదేవుల వారిలో ఉండదు. ఈ భగవత్ శబ్దము సమగ్ర షడైశ్వర్యములు కలిగినటువంటి వారికి. ఇవి మధ్వాచార్యుల వారికి కూడా యథాయోగ్యంగా చెప్పబడుతుంది. మొత్తానికి ప్రణవోపాసకానాం అస్మదాది గురూణాం శ్రీమదానందతీర్థ శ్రీమచ్చరణానాం అనేటటువంటి ఈ పంక్తి భాగము యొక్క సారాంశము ఏమిటి అని అంటే, ప్రణవమంత్ర ఉపాసకులలో మధ్వాచార్యుల వారు ఉత్తములు. మన గురువుల నుండి గురు పరంపరకు, ఈ సమస్త గురు పరంపరకు మూల గురువులు మధ్వాచార్యుల వారు. అటువంటి మధ్వాచార్యుల వారి పాద పాదముల అంటే శ్రీమదానంద తీర్థ భగవత్పాదుల అంతర్యామిన్ అంతర్యామి అయినటువంటి హే నారాయణ, నీవు అచింత్య మహిమోపేతుడవు అని ముందు వస్తుంది. ఇది ఈ భాగము పంక్తి యొక్క సారాంశము అని చెబుతూ, రేపు అంతర్యామి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవాత్మక శ్రీ మధ్వవల్లభ శ్రీ లక్ష్మీ వేదవ్యాసాత్మక అండస్థిత అనంతరూపావయవ గుణక్రియా జాత్యవస్థా విశిష్ట రమాయుక్త క్షీరాబ్ది శేషశాయి శ్రీ పద్మనాభాత్మక అనేటటువంటి పంక్తి భాగాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.